అమ్మా, తెలుగుదేశం పార్టీ అధికారం రాకముందు బోల్డ్ అని హామీలు ఇచ్చారు. మీకు ఇచ్చారు హామీలు? అవునా? ఏటొచ్చి అందులో అన్నీ వచ్చాయి.
చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత
మరి అది అడగాలి నువ్వు. రేపు వస్తారు. ఎవరైతే ఓట్లు అడగడానికి వచ్చారో వాళ్ళు వచ్చినప్పుడు అడగాలి మీరు. వస్తారు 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 వస్తారు. శేఖర్, రేపు నుంచి గంట తిరగండి అన్న. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూటమి పార్టీ ఎన్నికల ముందు వచ్చినప్పుడు హామీలు ఇచ్చారు లేదా?
ఏ బాబు
మరి ఎన్ని అమలు జరిగాయి ఇందులో చూడండి మీరు. అమలు జరగనివి వాళ్ళు వచ్చేటప్పుడు అడగాలి మీరు, ఏమయ్యా ఓట్లు వేసుకొని వెళ్ళారు, మరి ఆ పథకాలు ఎందుకు అమలు చేయరు మీరు అని అడగాలా లేదా?
బాబు షూరిటీ మోసం గ్యారంటీ, బాబు షూరిటీ మోసం గ్యారంటీ.
పెన్షన్ వస్తుందా? పాతది జగన్మోహన్ రెడ్డి ఆ టైంలో నుండి వస్తుందా, కొత్తగా వచ్చిందా?
మీరు అన్న అడ్రాకండి అన్న మీరు.
పాతదే. ఇంకేమైనా మీకు ఇంట్లో రావాల్సిన ఉంటే రేపు ఆ పార్టీ వాళ్ళు వచ్చినప్పుడు నిలబెట్టి అడగండి, ఓట్లు వేసాం కదా మాకెందుకు ఎవరు స్కీమ్లని అడుగుతావా లేదా? ఓటేసి అడగకపోతే ఎలాగా? ఓట్లు అట్టు వేస్తారు. అందరూ ఇప్పుడు వస్తుంది, పెడతారు తర్వాత, ఇప్పుడు ఏమో చేస్తారు. అంటే మాదేం లేదు, అధికారం మన చేతుల్లో లేదు. ఓట్లు వేసిన అధికారం మన చేతుల్లో ఉందమ్మా. వెనకాల ఏ వాళ్ళు వీళ్ళు అందరూ అట్టే వేస్తారు. ఏందా ఓయ్. ఎన్నికలు జరిగి సంవత్సరం 2 నెలలు అవుతుంది, అంటే సుమారు 14 నెలల కాలం అవుతుంది. ఎన్నికలు వచ్చినప్పుడు ఎన్నికల్లో పోటీ చేసే రాజకీయ పార్టీలు ప్రజలకి మమ్మల్ని గెలిపించండి, మీకు ఈ విధమైన మంచి కార్యక్రమాలు చేస్తాం, ఈ రాష్ట్ర ప్రజలకి ఫలానా సంక్షేమ కార్యక్రమాలు ఇస్తామని చెప్పడం ఆనవాయితీగా వస్తున్న పరిస్థితి. 2019 ఎన్నికలప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వాగ్దానాలు చేశారు. అప్పటి తెలుగుదేశం పార్టీ కొన్ని వాగ్దానాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పిన అన్ని వాగ్దానాలు తూచా తప్పకుండా అమలు చేస్తూ ప్రజలకి మాటిచ్చాం, మాట కట్టుబడి పనిచేయాలన్న ఒక నిబద్ధతతో పనిచేశారు. 1924 వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు నేను ఏ కార్యక్రమాలు చేస్తానో పాత కార్యక్రమాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పినప్పటికీ Telugu Desam party, Janasena party, BJP party ఒక కూటమిగా ఏర్పడి అనేక కార్యక్రమాలను ప్రకటించి అందులో సూపర్ 6 అనే కార్యక్రమాన్ని కూడా ప్రజల ముందు తెచ్చింది. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న దానికంట ఎక్కువ మంచి కార్యక్రమాలు ఈ కూటమి చేస్తానని చెప్తుందని కూటమికి అధికారం ఇవ్వడం జరిగింది. అయితే మేము ఆ రోజు చెప్పాం, మళ్ళీ ఈరోజు చెప్తున్నాం. చంద్రబాబు నాయుడు ఏదైనా హామీలు ఇస్తే అవి అమలు చేయరు, కేవలం అధికారం కొరకే హామీలు ప్రకటిస్తారు తప్ప పని చేయరు. దానికి సాక్ష్యం 2014 ఎన్నికల ముందు మహిళలందరికీ రుణమాఫీ చేస్తానని, ఇంటికొక ఉద్యోగం ఇస్తామని, నిరుద్యోగ భృతి కింద 2000 రూపాయలు ఇస్తామని అనేక కార్యక్రమాలు చెప్పి ఆయన ప్రజలకి ఏమీ చేయనందునే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు పట్టం కట్టారు. మరలా అదే జరుగుతుందని చెప్పినప్పటికీ పెడతామంటే ఆశ, కొడతామంటే భయం అన్నట్టు ప్రజల ఆశకు లోబడి మరి ఓట్లు వేయడం జరిగింది. ఎన్నికలు అయిన దగ్గర నుండి చూస్తున్నారు, ఎప్పుడు ఉచిత బస్సు ప్రకటిస్తారో, మా చుట్టాలు ఉన్నారు నెల్లూరులో వెళ్ళి వచ్చేద్దాము, లేకపోతే ఏ ఒంగోలు చిత్తూరు వెళ్ళి వచ్చేద్దాము, విజయవాడ వెళ్ళి వచ్చేద్దాము, తిరుపతి వెళ్ళి వచ్చేద్దాము, లేకపోతే ఇంకో దగ్గరికి ఇంకో దగ్గరికి వెళ్ళి వచ్చేద్దాం. సంవత్సరం 2 నెలల కాలం అయింది, ఏ విధమైన ప్రకటన చేయలే. మరి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పారు, ఒక సిలిండర్ ఇచ్చారు. ఆయన ఆలోచన ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, 3 సిలిండర్లు ఎక్కువైపోతే సంవత్సర కాలంలో ఒక సిలిండర్ చాలదేటి, పొదుపుగా వంట చేసుకోవాలన్న ఒక ఆలోచనతో పొదుపు నేర్పారు మనకి. ఎదిగిన పిల్లలు ఉంటే ఉద్యోగాలు గట్రా లేకపోయేసరికి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. నా పిల్లడికో నా కూతురికో ఉద్యోగం వస్తుందని ఆశతో ఓట్లు వేశారు. ఒకవేళ ఉద్యోగం లేకపోతే నెలకు 3000 రూపాయలు ఇస్తాడు కదా అని ఇచ్చాడమ్మా ఎవరికైనా? ఇలా చెప్పుకొని వెళ్తే అన్నీ మోసాలే.